మోదీ 100 రోజుల పాలనకు సంబంధించి కేంద్ర మంత్రి Kishan Reddy మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
1 క్రోర్ టార్గెట్ తీసుకున్నామన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మీకు అందరు తెలుసు, ఈ యొక్క క్వశ్చన్ పేపర్స్ ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్ సంబంధించి కావచ్చు, ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ ప్రత్యేకంగా క్వశ్చన్ పేపర్ లీక్ అవుతున్న విషయం మనకు తెలుసు. దీని విషయంలో కూడా పూర్తిగా తగ్గించి ట్రాన్స్పరెన్సీ తీసుకురావడం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని కూడా 100 రోజుల్లో తీసుకొచ్చిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఇంతకుముందు చెప్పినట్టు మరి ఈరోజు 12 ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీల ఏర్పాటు ద్వారా మరి చాలా పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పన కానీ కృషి చేస్తా ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదే కాకుండా మహిళలను అన్ని రకాలుగా ప్రోత్సహించేటువంటి కార్యక్రమంలో భాగంగా మహిళలు ఆస్తులు కొనుగోలు చేసి వాళ్ళ మహిళల ఆస్తుల మీద ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు స్టాంప్ డ్యూటీ తక్కువ ఉండేలా అన్ని రాష్ట్రాలు చర్యలు తీసుకో. ఎందుకంటే స్టాంప్ డ్యూటీ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుంది కాబట్టి మహిళలు ఏ రకమైనటువంటి ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసుకున్నా, అది ఒక చిన్న హౌస్ ప్లాట్ కానీ ఇతర వ్యాపార సంస్థలకు సంబంధించి కానీ ఆ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నప్పుడు స్టాంప్ డ్యూటీ తగ్గించాలని రాష్ట్ర ప్రభుత్వాలను కోరే విధంగా చర్యలు తీసుకున్నాము. బీజేపీ ప్రభుత్వాలు ఇప్పటికే ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను అమలు చేస్తా ఉన్నాయనే విషయాన్ని మనం చేస్తున్నాను. అదేవిధంగా మరి ఈసారి బడ్జెట్లో మహిళల సంక్షేమం కోసం 3 లక్షల కోట్లు కేటాయించినాం. ఎన్నడూ లేదు ఇంత పెద్ద ఎత్తున మహిళల కోసం బడ్జెట్ కేటాయింపులు. స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి 3 లక్షల కోట్ల రూపాయలు మహిళల వెల్ఫేర్ కోసం, నారీ శక్తి కోసం కేటాయించామనే విషయాన్ని మనం చేస్తున్నాను. అదేవిధంగా టూరిజంలో కూడా మహిళలను ప్రోత్సహించాలి. టూరిజం సెక్టార్లో కూడా మహిళా ఉద్యోగాలు, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయాలనే ఉద్దేశంతో పర్యటన్ దీది, పర్యటన్ మిత్ర అనేటువంటి ఒక వ్యవస్థను తీసుకొచ్చి దాంట్లో కూడా మహిళలను ప్రోత్సహించేటువంటి కార్యక్రమం చేపడతా ఉన్నాము. అది కాకుండా ఈరోజు దేశంలో 45 లక్షల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయి, స్వయం సహాయక బృందాలు. వాటికి లబ్ధి చేకూరే విధంగా మరి ఈరోజు రివాల్వింగ్ ఫండ్ను కూడా ఏర్పాటు చేసి వాళ్ళని అన్ని రకాలుగా ప్రోత్సహించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అంతేకాకుండా ఈ 100 రోజుల్లోనే మరి 2,35,000 సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కు, అందులో 26 లక్షల మంది మహిళలు ఉన్నారు. వాళ్ళకి ఈరోజు 500 కోట్ల బ్యాంకు రుణాలు టార్గెట్ పెట్టుకొని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కు 2,500 కోట్ల రూపాయలు రుణాలు ఈ యొక్క 100 రోజుల్లో రిలీజ్ చేశామనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదే కాకుండా మీకు అందరు తెలుసు, ఈరోజు PMAY ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 3 కోట్ల మరి ఇండ్ల నిర్మాణం కోసం నిర్ణయం తీసుకున్నాము. ఆ రకంగా మరి ఈ 100 రోజుల్లోనే ఈ యొక్క ఇండ్ల నిర్మాణం కోసం కూడా నిర్ణయం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వాలకు మరి వివరాలు పంపించాలి, దానికి సంబంధించినటువంటి ప్రాజెక్టులు తయారు చేయాలని ఆదేశించాము. వాళ్ళు ఎంతో తొందరగా రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వస్తాయి. ఇప్పటికే చాలా రాష్ట్రాలు వచ్చాయి. ఆ రకంగా ఇండ్ల కోటా కూడా రాష్ట్రాలకు ఇస్తా ఉన్నామన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మరి డ్రగ్స్ నుంచి కూడా మరి యూత్ను బయట పెట్టడం కోసము మానస్ హెల్ప్ లైన్ ఏర్పాటు చేశాము.